TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ప్రధాన కేంద్రం amalapuramలో ఇటీవల నూతనంగా ఏర్పడిన Konaseema cooking and catering association వారు తమ అసోసియేషన్కు నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పట్టణంలోని స్థానిక కిమ్స్ మెడికల్ కళాశాల సమీపంలో ఏర్పాటు చేసుకున్న నూతన కార్యాలయాన్ని ప్రముఖ వ్యాపారవేత్త, ఓం కిరాణా అండ్ జనరల్ మర్చెంట్స్ అధినేత రేపాక వెంకన్నబాబుచే ప్రారంభింపచేశారు. ఈ సందర్భంగా వెంకన్నబాబు మాట్లాడుతూ అసోసియేషన్కు నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్న సందర్భంగా అధ్యక్షుడు సలాది సూరిబాబు మరియు కార్యవర్గ సభ్యులను అభినందించారు. Konaseema cooking and catering association దినదిన ప్రవర్ధమానం కావాలని ఆకాంక్షించారు. అనంతరం సూరిబాబు అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో అసోసియేషన్ అభివృద్ధికి సభ్యుల సలహాలు, సూచనలు తెలుసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా అసోసియేషన్ పటిష్టం చేయడానికి ప్రతి మండలం నుండి సభ్యులు సహకరించాలని సూరిబాబు విజ్ఞప్తి చేశారు. అనంతరం అసోసియేషన్లోని ప్రతి సభ్యుడికి గుర్తింపు కార్డును అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు బోణం కృష్ణ, కార్యదర్శి రావూరి కిరణ్, కోశాధికారి వేమా నర్సి, ఉపాధ్యక్షుడు బోణం వీరబాబు, సహకార్యదర్శి మోటుపల్లి ప్రసాద్ మరియు అధిక సంఖ్యలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Konaseema catering and cooking association president మాట్లాడుతున్నాను. నా పేరు సలా సూరిబాబు. మేము నూతనంగా కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. ఈ నూతన కార్యాలయానికి ఇంకా మాకు చాలా ఇదిగా పైకి వెళ్ళాలని, మాకు అందరూ కూడా సభ్యులు మా కోనసీమ జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి మాకు వచ్చి అందరూ ఆనందంగా ఈ యొక్క సభలో పాల్గొన్నారండి. ఈ సభకి అందరూ కూడా సహకరించి పేరు పేరు చొప్పున ప్రతి మండలం నుంచి వచ్చి చెప్పారు. అలాగే మేము నెల నెల మీటింగ్ పెట్టదలుచుకున్నాం. అందుకని మండలానికి ఒక ప్రెసిడెంట్ చొప్పున ఎంచుకుని ప్రతి వాళ్ళు మాకు ఈ సమస్యని చెప్తే ఆ సమస్యకి పరిష్కారం ఇవ్వడానికి మేము ముందుకు వస్తామని మేము తెలియజేస్తున్నాము. అలాగే మీరు ప్రతి విషయాన్ని కూడా మాకు తెలియపరచాలండి. దాని గురించి మేము యూనియన్ ఆఫీస్ని పెట్టదలిచాం. అలాగే ఎప్పుడు కూడా ఈ సహకారం మాకు అందిస్తుంటే మేము ఎప్పుడు ఎదరెళ్ళటానికి ఈ కార్యక్రమ ఈ కార్యాలయాన్ని నిర్మించాం. ఈ కార్యాలయం కిమ్స్ కిమ్స్ దగ్గరలో కిమ్స్ ఆపోజిట్ మనకి రెండు రెండో గేట్ దగ్గర ఉంటుందండి. ఇది ఇక్కడ ఈ రెండో గేట్ దగ్గర మనకి ఒకటే బిల్డింగ్ ఉంటుంది. లోపలికి రెడీ మిక్స్ వెళ్ళి దారి ఇది. ఇక్కడ ఈ ఆఫీస్ ఉంటుంది, మన ఫ్లెక్సీ వేసి ఉంటుంది ఇక్కడ ఎప్పుడూను. మీరు ఎవరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా మాకు ఒక కాల్ చేసి వస్తే మేము వారికి ఏ విధమైన సపోర్ట్ అయినా మేము చేయగలుగుతాం, ఏ విధమైన సహకారం మేము చేయగలుగుతాం. ఇదే కాదు, వృత్తిపరంగా కాదు, పర్సనల్గా ఏ యొక్క వైద్య రూపంలో కానీ దేనికైనా మేము ముందుండి మీకు అందిస్తాం. మా పెద్దలు బాలకృష్ణ గారు, ఇలాగే మన దా యావ నర్సి గారు, అలా కృష్ణ గారు అబ్బాయి గుడివాడ రాంబాబు గారు, ఇలా కృష్ణ బాణ వీరబాబు గారు, ట్రెజరర్ మాకు నర్సి గారు, అలాగే జాయింట్ సెక్రటరీ సెక్రటరీ మా కార్యవర్గ సభ్యులు, మాకు మెయిన్ మా వీళ్ళందరూ కూడా ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటున్నారు. మాకు amalapuram పెట్టేవని వీళ్ళందరూ సపోర్ట్ వల్ల నేను ఎదరికెళ్ళగలుగుతున్నాను. ఎల్లకాలం ఈ సపోర్టు మండలాల నుంచి కూడా వస్తే ఇది రాష్ట్ర స్థాయిలో ఎదరకు తీసుకెళ్ళగలరని నేను తెలియజే చేయగలుగుతున్నాను. ధన్యవాదాలు.
Amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.